పట్టు అని వీక్తున్నాడా? నాకు కొట్టిన చేసుకుంటూ వచ్చిన. పోతురాజు వస్తాడు ఇప్పుడు, జాగ్రత్త.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే అమ్మవారి తొట్టెల ఊరేగింపు అన్నమాట. చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంకా పోతురాజుకి అమ్మవారు వచ్చింది. ఇంకా అలాగే ఒక అమ్మాయి కూడా అమ్మవారు వచ్చిందనమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇవా స్టార్టింగ్లో చెప్పింది ఏంటంటే పోతురాజు అయితే కొట్టేశాడంట ఇవాని తాడుతో. బ్యాక్ సైడ్ మొత్తం ఎర్రగా అయిపోయింది. బాగానే కొట్టాడు. చిన్నపిల్లలు దగ్గరగా వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు కదా, తోసుకుంటారని కొంచెం భయం ఉంటుందని అలా కొట్టాడు అంతే. చాలా మంది కావాలనే కొట్టించుకుంటారు, ఇంకా మంచి జరుగుతుందని. చూడండి, మీరు పోతురాజులు అయితే చూడొచ్చు. ఇద్దరు ముగ్గురు దాకా వచ్చారు, మనకైతే ఇద్దరైతే కనిపిస్తున్నారు. చూడండి, చాలా మంచిగా రెడీ అయితే వచ్చారు. ఫేస్ అంతా మేకప్ వేసుకొని ఫొటోస్కి అయితే సెల్ఫీలు ఇస్తున్నాడు. ఆ తాడు చూసారా, అసలు మెడలో వేసుకున్న తాడు చాలా బరువు ఉంటుంది అనమాట. నేను ఒక్కసారి అయితే ముట్టుకొని చూశాను, చాలా బరువు ఉంది. ఇవా కూడా ఒక ఫోటో దిగారు. ఇంకొక పోతురాజుని చూడండి వచ్చారు. ఇప్పుడు స్టార్టింగ్లో ఆడిస్తున్నాడు కదా, తాడు తిప్పుతున్నాడు కదా, ఆ పోతురాజుకి అమ్మవారు వచ్చింది. అదైతే లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే లాస్ట్లోనే వచ్చారు అమ్మవారు. చూడండి ఎలా తిప్పుతున్నారో, అదైతే చాలా వెయిట్ ఉంటుంది అనమాట తాడు. చూడండి, అలా అనేటప్పుడు చాలా మందికి అయితే తగులుతుంది. చిన్నపిల్లలు కొంచెం దూరంగా ఉండడమే బెటరు, ఎందుకంటే గట్టిగానే తగులుతుంది. డ్రమ్స్ చూడండి ఎలా వాయిస్తున్నారంటే, లైట్స్ అయితే మీరు చూడండి మారుతూ ఉన్నాయి colours. Red and pink and green and white and చాలా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఎల్లో, ఇంకా మధ్య మధ్యలో పొడవాటి గన్ లాంటి దాంతో ఇంకా చమ్కీ లాంటివి కూడా ఆన్ చేస్తున్నారు. అవి కూడా మీరు చూడొచ్చు. కింద మొత్తం అవే చమ్కీలు చమ్కీలు ఉన్నాయి చూడండి. పోతురాజు అయితే మధ్యలో నిలబడుకున్నారు కదా. ఇవా అయితే మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇవా అయితే దగ్గరికి వెళ్ళడానికే భయపడుతున్నాడు అనమాట. అక్కడ డాన్స్ వేస్తున్నారు కదా చాలా మంది. ఇవా కూడా వెళ్తానని అడుగుతున్నాడు. చూద్దాం, పంపిద్దాం ఒకసారి. కాకపోతే అందరూ పెద్దవాళ్ళే వేస్తున్నారు, ఇటుపక్క కొంచెం చిన్నపిల్లలు కూడా వేస్తున్నారు. అక్కడికైతే పంపిద్దాం ఇవాని. వేస్తారు కానీ ఆ జనంలో ఎక్కడ తొక్కేస్తారని కొంచెం భయంగా ఉంది. బాగానే వేస్తున్నారు డాన్స్ అయితే చూడండి. అసలు కలర్స్ కలర్స్ లైట్ చాలా గ్రాండ్గా జరిగిందనమాట తొట్టెల మహోత్సవం అయితే. మీకు అమ్మవారిని అయితే లాస్ట్లో చూపిస్తాను. మన ఇవా కూడా డ్యాన్స్ వేస్తున్నాడు, మీకు కనిపిస్తున్నాడు, చిన్నగా ఉన్నాడు కదా, ఇంకా కనిపించట్లేదు అనేసి ఒక అతనైతే ఎత్తుకున్నాడు. ఇవ మంచిగానే వేస్తాడు డ్యాన్స్ అయితే. ఇంకా సాంగ్స్ కూడా నేర్చుకుంటున్నాడు ఇవ, సాంగ్స్ కూడా మంచిగానే పాడతాడు.
ఒక అన్నయ్య అయితే తల భుజాల మీద ఎక్కించుకొని అయితే వేస్తున్నాడు డాన్స్. చూడండి ఎలా వేస్తున్నాడో. చాలా thanks అన్నయ్య ఎత్తుకున్నందుకు. కిందికి దింపాడంటే మధ్యలో తొక్కేస్తారేమో భయంగా ఉంది. ఇప్పుడైతే చూడండి మీరు, ఇక్కడ అమ్మవార్లలాగా చాలా మంది రెడీ అయ్యి వచ్చారు కదా. వీళ్ళంతా అయితే నాట్యం చేస్తారు. మీరు కూడా బాగా చూడండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అసలు ఒక్కొక్కరు రెడీ అయ్యారు చూడండి, చాలా అందంగా ఉన్నారు. మనం వీడియో తీసే దగ్గరే కూర్చున్నారు కానీ ఫోటో అడుగుదాం అనుకున్నాం, కానీ వాళ్ళు ఏమనుకుంటారో అని అడగలేదు. లాస్ట్లో అయితే చాలా మందికే ఇచ్చారంట. నేను చాలాసేపు అయితే ఉండలేదు, 1 అవర్ అలా ఉండేసి ఇంటికి వచ్చేసాను. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలి, మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది కదా అని. వీళ్ళైతే చాలా బాగా డ్యాన్స్ చేశారు. మీరు కూడా కొద్దిసేపు అయితే చూడండి. ఇక్కడైతే ఒక విషయం జరిగిందనమాట. ఇలా వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, మనమైతే వీడియోస్ తీస్తున్నాం కదా. బ్యాక్ ఇంకా ఫ్రంట్ని ఇంకా వాళ్ళకి డ్యాన్స్ వేయడానికి సరిపోవట్లేదని మొత్తం చుట్టూ ఉండే వాళ్ళని కొంచెం జరగమన్నారు. వాళ్ళు జరగడమేమో కానీ మొత్తం బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళ మీద మొత్తం పడిపోయారు. మన ఫోన్ కూడా కింద పడిపోయింది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళే మనల్ని అందరినీ జరగమని చెప్తున్నారు అనమాట. డ్యాన్స్ చేయడానికి ప్లేస్ లేదని మీది మీదికి వెళ్ళిపోతున్నారు జనాలు కూడా. కొంచెం దూరంగా ఉండి చూడడానికి ట్రై చేయండి ఎక్కడైనా జాతరలో. ఎందుకంటే ఒక్కసారిగా ముందుండే వాళ్ళు వెనక్కి జరిగారంటే వెనకలు ఉండే వాళ్ళ మీద పడిపోతారు. ఇక్కడ చూడండి మధ్యలో ఇక్కడ వచ్చారు చూడండి అమ్మవారు. నేను చెప్పాను కదా పోతురాజుకి అమ్మవారు వస్తారని. చూడండి ధూపం వేస్తున్నారు, అమ్మవారు అయితే వచ్చారని. అమ్మవారు వచ్చారంటే ఇక్కడ తన చేతులు బ్యాక్ సైడ్ పెట్టుకున్నారు కదా, మొత్తం కొరికేసుకుంటున్నారు అనమాట పోతురాజు గారు. మరి అలా జరుగుతుందో లేదో మనకు తెలియదు కానీ ఇంకా ఇద్దరు వచ్చేసి గట్టిగా పట్టేసుకున్నారు, ఎక్కడ చేతులు కొరుక్కుంటారో అనేసి. చూడండి వాళ్ళు ఎంత గట్టిగా పట్టుకుంటున్నా అసలు మనం పట్టుకోలేమన్నమాట అమ్మవారు వచ్చారంటే. ఇంక పట్టుకున్న తర్వాత ఇక్కడ ఇద్దరు పట్టుకొని స్ట్రైట్గా నిలబెట్టడానికైతే ట్రై చేస్తున్నారు. ఇంకా ధూపం ఇంకా వేసిన తర్వాత ఇంకొక పోతురాజుని పిలిచి ఏదో చేపిస్తారనమాట అమ్మవారికి. చూద్దాం మనం కూడా. అమ్మవారు వచ్చారు కదా అనేసి వీళ్ళు డ్రమ్స్ ఇంకా గట్టిగా వాయిస్తున్నారనమాట అమ్మవారి దగ్గర. అలా చేస్తారంట, మనకు కూడా తెలీదు. ఇదే నేనైతే ఫస్ట్ టైం చూడడం అమ్మవారి వచ్చిన వాళ్ళని. చూడండి ఇంకొక పోతురాజు వచ్చి అమ్మవారు వచ్చిన పోతురాజుకి ఏదో చేస్తున్నారు, మనకైతే తెలీదు. ఏదో మంత్రించి నిమ్మకాయలో ఏంటో మరి విసిరేశారు. మనం క్లోజ్గా వెళ్ళి తీద్దామంటే తోసేస్తారని చాలా భయంగా ఉంది. అందుకే మనమైతే దూరాన్ని ఇంకానే తీస్తున్నాం ఈ వీడియో.
చూడండి ఇక్కడ అమ్మవారిని అయితే పూజిస్తున్నారు. వాళ్ళైతే ఎంత గట్టిగా పట్టుకున్నారో ఆ చెయ్యి ఏది అంటే గట్టిగా కొరికేస్తున్నారనమాట అమ్మవారు. చూడండి మంత్రించేసి అలా విసిరేశారు. ఒకతని కళ్ళల్లో కూడా పడింది పాపం. అంటే దూరంగానే వేశారులేండి, దగ్గరగా ఉన్నారు కాబట్టి కొంచెం జ్యూస్ లాంటిది ఏదో పడినట్టుంది. ఇంకా నోట్లో ఏదో పెట్టారు, మళ్ళీ విసిరేస్తున్నారు అమ్మవారికి. ఇంకా అమ్మవారు వచ్చిన తర్వాత కంపల్సరీ ధూపం వేయాలంట. ధూపం కూడా వేశారు, మీరు చూసారు కదా. ఇంకా డ్రమ్స్ సౌండ్ అయితే ఫుల్గా వాయించారనమాట అమ్మవారు ఉన్నంతసేపు పోతురాజుకి. చూడండి ఎలా వాలిపోయారో, మీకు ఫేస్ అయితే కనిపిస్తుంది కదా, బ్లూ కలర్లో అయితే ఉంది ఫేస్. డప్పు చప్పుళ్ళతో వినిపించాలనేది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అందుకని డ్రమ్స్ బాగా కొడతారు అమ్మవారు వచ్చినప్పుడు కూడా. మామూలుగా కూడా కొడతారు కానీ అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారి చుట్టూ చేరి అలా కొడతారనమాట. ఇప్పుడే మీకు ఇంకో ఇక్కడైతే పోతురాజుకి అమ్మవారు దిగిపోయిందనమాట తను మంత్రించిన తర్వాత. ఇంకా అక్కడ చూస్తున్న ఒక ఆవిడలకి కూడా వచ్చారంట. అది కూడా అయితే మనం చూద్దాం. వీడియో తీయడానికి ట్రై చేస్తున్న ఆవిడ ఎక్కడ ఉందా అని కానీ అసలు కనిపించట్లేదు. కనిపిస్తుందా మీకు? నేను క్లోజ్గా వెళ్ళే తీసాను అక్కడికి. చూడండి, పింక్ డ్రెస్ మీద వైట్ డిజైన్ ఉంది. ఆ డ్రెస్ వేసుకున్న ఆవిడ చూడండి ఎలా చూస్తుందో చూడండి. అమ్మవారు వచ్చారంట ఆవిడకి, పోతురాజుతో కలిసి నాట్యం చేస్తున్నారు. అసలు అమ్మవారు వచ్చిన వాళ్ళని చూస్తే చాలా భయమేస్తుంది. ఇందాక పోతురాజుకి వచ్చారు కదా, అప్పుడు నోట్లో ఒక కట్టె లాంటిది పెట్టారనమాట, చేయి కొరుక్కోకుండా. అది చెప్పడం మర్చిపోయాను నేను. ఇక్కడ చూడండి, ఈవిడైతే ఇంకా నాట్యం చేస్తుందన్నమాట వేపాకులు పట్టుకొని. చూసారా, పోతురాజులతో సహా ఫుల్గా నాట్యం చేస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టమంట ఇలా డప్పు చప్పుళ్ళతో ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ ఎవరు లేక ఒకరికి వస్తారనమాట. ఈ పింక్ డ్రెస్ ఆవిడైతే మంచిగా నాట్యం చేస్తుంది. ఆవిడకి కూడా పోతురాజు గారు మంత్రించారనమాట. కొద్దిసేపు కాదు, చాలాసేపే అలా నాట్యం చేశారు అమ్మవారు వచ్చిన ఆవిడ. అసలు చూస్తుంది చూడండి నిలబడుకొని ఎలా చూస్తుందంటే, ఇంకా తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే చూస్తే భయపడిపోతారనమాట. అంత బాగా చూస్తారు పెద్ద కళ్ళేసుకొని అమ్మవారు వచ్చిన వాళ్ళు. చూడండి వేపాకు మండల్ని ఎలా తిప్పేస్తుందో ఆవిడ. మీకు కనిపిస్తూ ఉందా? నేను అక్కడికే బాగా దగ్గరగా వెళ్ళి తీశాను. 2-3 సార్లు తోసేశారు కూడా, ఫోన్ కూడా పడిపోయింది మంది.
మీరు కూడా అయితే కొద్దిసేపు చూడండి. చూడండి ఎలా చూస్తున్నారో పింక్ డ్రెస్ ఆవిడ, అమ్మవారు వచ్చినవిడ. మీకు కూడా ఇందాకైతే చెప్పాను కదా, అమ్మవారు వచ్చిన వాళ్ళ చుట్టూ డ్రమ్స్ ఇంకా బాగా గట్టిగా వాయిస్తారని. చుట్టూ చేరి డ్రమ్స్ అయితే చూడండి పోటీ పడి మరీ వాయిస్తున్నారు వీళ్ళు. చూడండి డ్రమ్స్ ఎంత వెయిట్ ఉన్నాయో, వాళ్ళు వాయిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత వెయిట్ ఉందని. చూడండి అమ్మవారి చుట్టూ చేరైతే డ్రమ్స్ బాగా గట్టిగా కొడుతున్నారు అనమాట. మీకు కూడా అయితే వినిపించాలని సౌండ్ కొంచెం గట్టిగా పెట్టాను, మీరు కూడా వినండి. పోటీలు అన్నమాట, పోటీ పెట్టుకొని మరి నేను గట్టిగా వాయిస్తానంటే నేను గట్టిగా వాయిస్తాను అన్నట్టు వాయిస్తున్నారు వీళ్ళు డ్రమ్స్ అయితే. ఆ లైట్స్కి డ్రమ్ సౌండ్స్కి చూస్తున్న వాళ్ళు కూడా ఊగిపోతున్నారు అన్నమాట, అలా వేస్తున్నారు అన్నమాట డ్యాన్స్ వాళ్ళు. ఇక్కడైతే ఇంకా మళ్ళీ అమ్మవార్లు వచ్చారు వేయడానికి. చూడండి అందరూ చాలా అందంగా వేస్తున్నారు. ఒక సైడ్ అయితే ధూపం కూడా వేస్తున్నారు. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. డప్పు చప్పుళ్ళతో, ధూప నైవేద్యాలతో, పోతురాజు విన్యాసాలతో ఊరేగిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మధ్య మధ్యలో చమ్కీలు వేస్తున్నారు చూడండి, గన్నులోని ఇంకా చుప్ చుప్ అని వస్తున్నాయి అవి. వీళ్ళు డ్యాన్స్ వేస్తూ చమ్కీలు పడుతుంటే సూపర్ అంటే సూపర్ ఉంది చూడడానికి రియల్గా అయితే. మధ్య మధ్యలో ఆ లైట్స్ కలర్స్ మారుతూ ఉంటాయి కదా లైట్స్, చూడడానికి అయితే చాలా అందంగా ఉందన్నమాట. చమ్కీలు అలా పైన ఇంకా పడుతుంటే వీళ్ళు వేప మండలతో పట్టుకొని వేస్తున్నారు కదా, చాలా బాగుంది చూడ్డానికైతే. మీరు కూడా కొద్దిసేపు చూడండి, ఇంకా ఆ సాంగ్ ఏంటో మీరు గెస్ చేయండి. లైట్స్ మారుతూ ఉన్నాయి కదా, మధ్యలో ధూపం వస్తుంది చూడండి. సేమ్ సినిమాలో చూపిస్తున్నట్టే ఉంది కదా చూడ్డానికి, ఎఫెక్ట్స్ లాగా ఉంది కలర్స్ కలర్స్ లైట్స్లో ధూపం వేస్తూ ఉంటే. ఇప్పుడైతే మీరు ఊరేగింపుకి ఈ లైట్స్ని అయితే తీసుకొచ్చారనమాట. అమ్మవారి ఊరేగింపుతో పాటు ఈ లైట్స్ని తీసుకెళ్తారు. ఇవైతే పోతురాజుతో ఫొటోస్ దిగారు చూడండి. దగ్గరికి వెళ్ళడానికి అయితే చాలా భయపడ్డారు. ఊరేగింపుకు తీసుకెళ్లే అమ్మవారు ఈవిడే. అందరైతే దండం పెట్టుకోండి. యువామైతే కూడా కొద్దిసేపు ఊరేగింపులో లైట్స్ని అయితే ఇలా పట్టుకున్నారు.